ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై నివేదిక మంత్రుల సబ్ కమిటీకి అందజేసిన త్రీ మెన్ కమిటీ, త్వరలో ఉద్యోగ సంఘాల నేతలతో సబ్ కమిటీ భేటీ అంటూ ఒక వార్త రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నివేదికను త్రీ మెన్ కమిటీ మంత్రుల సబ్ కమిటీకి అందజేసింది. దీంతో ఉద్యోగ సంఘాల నేతలతో త్వరలో సమావేశం కావాలని మంత్రుల సబ్ కమిటీ నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం C C L A commissioner Naveen Mittal, Panchayati Raj principal secretary Lokesh Kumar, Transco C M D Krishna భాస్కర్తో three men committee ఏర్పాటు చేసింది. ఉద్యోగ సంఘాలతో భేటీ అయిన తర్వాత త్రీ మెన్ కమిటీ వారి సమస్యలకు సంబంధించి ఒక నివేదికను రూపొందించి ఆ నివేదికను భట్టి విక్రమార్క గారికి సమర్పించడం జరిగింది. త్వరలో ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించి వారి సమస్యలపై పరిష్కారం దిశగా ఆలోచన చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మంత్రులు నిర్ణయిస్తున్నట్లు సమాచారం. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.